Hi friends, అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్ ఈరోజు అర్ధరాత్రి తీరం దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్రలో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ గారు అంచనా వేస్తున్నారు. Welcome to A P weather news. Daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తా తీరం వెంబడి సముద్రం అల్లా కల్లోలంగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరంలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇది ఇలా ఉంటే ఉత్తర కోస్తా జిల్లాలపై తుఫాను ప్రభావం పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. కాకినాడ గంగవరం పోర్టులో మూడో నెంబర్ ఎగరేసినట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ తీవ్ర తుఫానుగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది పశ్చిమ బెంగాల్కు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో, బంగ్లాదేశ్కు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఇది ఈరోజు అర్ధరాత్రి తీరం దాటే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. తీరం దాటే సమయంలో నూట ముప్పై నుండి నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ తుఫాను ప్రభావంతో ఒరిస్సా, పశ్చిమ బెంగాల్లో ఓ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మన ఆంధ్రప్రదేశ్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కర్నూలు, కడప, అనంతపురం, నంద్యాల, పులివెందుల, బళ్ళారి జిల్లాలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలకు వస్తే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో ఈరోజు రేపు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు హైదరాబాదులో అకాల వర్షం దంచి కొడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ బంగ్లాదేశ్ దగ్గర తీరం దాటితే మనకి రాబోయే రెండు రోజుల తర్వాత తీవ్ర వడగాళ్ళు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
రోజు రోజుకు మళ్ళీ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు, నలభై ఐదు డిగ్రీల దాకా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా నలభై డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ దాకా నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు కోస్తాంధ్ర, రాయలసీమలో నలభై నుండి నలభై మూడు డిగ్రీల దాకా నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇది ఇలా ఉంటే రాబోయే రెండు రోజుల తర్వాత ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.